బాగా రాకపోయినా కొడుకు పోయి ఒక రెండు నెలలే పని చేసుకున్నాడు జైల్లో వాడని.
ఉమ్. ఉమ్.
ఇక మేమే బాధపడుకుంటున్నాం సార్. ఇక ఇంటికాడ సారు ఆ బిడ్డ ఒకటి ఉన్నది, ఆ బిడ్డకు కొద్దిగా మంచిగా లేదు సారు.
ఉమ్. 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 ఉమ్.
వాళ్ళకు మస్తు కష్టపడ్డా,
ఉమ్. నాని ఏడవకురా. ఉమ్.
మస్తు కష్టపడ్డా. బిడ్డ అట్లా అయిపో, భార్య అట్లా అయిపోయింది, నేను ఇట్లా అయిపో వాని గురించి.
ఉమ్.
మళ్ళా సచ్చేదాకా కూడా మనకు సారు మనకు సాయం చేస్తాడు తప్పకుండా, గ్యారంటీ నాకు నమ్మకం ఉన్నది సార్ మీద. సార్కు thanks, బాగా thanks అని చెప్తా నేను. సార్ వల్లనే నేను నా జీవితం ఈరోజు మన తెలంగాణ గడ్డ మీద నేను తెలంగాణ గడ్డ చూసిన నేను. ఈ నా అలాంటి పరిస్థితి మాత్రం ఇంకా ఎవరికి రాకూడదని నేను మన తెలంగాణ ప్రజలకు కానీ మన తెలుగు భాష వాళ్ళకు కానీ మొత్తం మందికి చెప్తున్నా.
ఇప్పుడు ఎంకమ్మా, ఇప్పుడు కొడుకు పద్దెనిమిది ఏళ్ళు dubai jail నుండి వచ్చిండు కదా, నీకేమనిపిస్తుంది?
సార్
ఇన్నేళ్ళకి వచ్చిండు కదా.
వచ్చింది సారు. ఇప్పుడు మాకు ఇంత ధైర్యం వచ్చింది.
ఉమ్.
అప్పుడు ఉన్నప్పుడు బాగా రాకపోయినా కొడుకు పోయి ఒక రెండు నెలలే పని చేసుకున్నాడు జైల్లో వాడని.
ఉమ్. ఉమ్.
ఇక మేమే బాధపడుకుంటున్నాం సార్.
తిరిగిర్రా కొడుకు విడుదల కోసం? ఎటు- ఎక్కడెక్కడ తిరిగిర్రు అప్పుడు? ఎన్ని ఏళ్ళు తిరిగిర్రు మీరు ఈడ?
తిరిగినాం సారు, హైదరాబాద్కు సుధా మీటింగ్కి వచ్చినాం.
ఉమ్.
వచ్చినాము అంటే ఇక మీటింగ్ అయిపోయేదాకా మళ్ళీ వచ్చినాం.
ఉమ్.
ఇక మన కేసీరావు సారే మాకు అన్నము చాలు అన్నీ పంపించిండు, బత్తాలు సుతంగా వచ్చిండు సారు. ఇక అట్లా అవన్నీ చూసుకొని అట్లా వచ్చినాం. ఇక ఇంటికాడ సారు ఆ బిడ్డ ఒకటి ఉన్నది, ఆ బిడ్డకు కొద్దిగా మంచిగా లేదు సారు.
ఉమ్. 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 ఉమ్.
ఆమెకు పొద్దుకుతే ఎటో ఇక ఆమెకు తెలియదు.
ఉమ్.
ఇక ఒక్క పెళ్ళి అయినాక సారు ఆమె బతుకు గట్ట అయింది. ఇక ఏముందంటే ఇల్లే సారు, ఇంత భూమి లేదు, జాగ లేదు, పుచ్చడి అప్పు అయింది సారు.
ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు నీ కొడుకు అన్నాడు కదా, వస్తాడు అనుకున్నావు అసలు నువ్వు?
ఏమో మనుషునిగా దేవునికి ఎరక అనుకుంటా దేవుడినే మొక్కుంటూ ఉన్నా సార్.
ఉమ్. ఎ- ఎన్ని కష్టాలు పడ్డారు పద్దెనిమిది ఏళ్ళలో? ఇప్పుడు ఊళ్ళే ఇప్పుడు మన మంది కూడా మనిషికో రకం మాట్లాడతారు కదా, ఎట్లా ఎట్లా ఇబ్బందులు పడ్డరు?
అన్నారు అన్నారు సారు. ఇక hanmanthu గారు రాడు, ఏమో ఇక వచ్చేది నమ్మిక లేదు, మా బాకీలు కట్టరా అని ఓ అందరూ అనుడే సార్.
ఉమ్. ఉమ్.
ఊళ్ళో మంచిగానే ఉన్నాయి సార్, రెండు మూడు రెండు లక్షలకు ఎక్కువనే ఉన్నాయి.
అప్పు ఎంత ఉంది? అప్పు ఎంత ఉండే? ఉహుహు.
పోంగా తీసుకుపోయిన అప్పు.
నీకెంతమంది కొడుకులు బిడ్డలు?
నాకు ఏడుగురు కొడుకులు సారు, ఇద్దరు బిడ్డలు.
ఇప్పుడు hanmanthu ఎన్నో అబ్బాయి ఈయనే?
ఈయన మూడు అయిపోడు.
మూడో కొడుకు. ఉహుహు.
ఇక బాగా ఇబ్బందులు పడ్డారు సార్.
ఉహుహు.
ఇబ్బందులు పడడానికి అక్కడ ఆమె ఉన్నందుకు ఆ ఆమెతోటి మస్తు కష్టపడ్డది తల్లి.
ఉమ్. ఉహు.
ఇక రూపాయి లేకపాయే, చేతిలో ఒక రూపాయి లేపాయే.
ఉమ్.
ఇక అటు ఇటు కరిమారు అటు ఇటు మారిపోయింది కానీ కొద్దిగా మన రేవు లేదు.
ఉమ్.
ఇక గట్లనే భయపడుకుంటా ఏడ్చుకుంటా ఇక చేస్తే ఇక మాకు చేయకపోగానే ఎప్పుడన్నా మనలకు ఫోన్లకు చేస్తారు.
ఉమ్.
ఇక అదే తృప్తి అనిపించి ఇక మళ్ళీ తెల్లారితే నమ్మిక లేకపోతారు.
ఇప్పుడు కేటీఆర్ సార్ పట్టించుకోకపోతే ఈ పదిహేను లక్షల రూపాయలు వాళ్ళు నేపాల్కు అడుగురా మీరు?
కాపో మాతోటి కాకపోతారు
పదిహేను లక్షలు అటు, పదిహేను పదిహేను లక్షల లాయర్కు ముప్పై లక్షల మీతో ఎల్లునా?
వెళ్ళకో సార్, వెళ్ళకో.
ఉమ్.
అప్పుడు కట్టాల మీద ఉన్నాం బాధపడుకుంటా.
ఉమ్. ఇప్పుడు ఊళ్ళో ఏమంటారు వచ్చినాక ఏమంటారు? hanmanthu వచ్చిండు కదా చాలా రోజులకి ఏమో వచ్చిండు కదా నీ కొడుకు, ఇప్పుడు ఏమనుకుంటారు ఊళ్ళే?
వచ్చిండ్రు ఊళ్ళో ఏమనుకుంటారు, ఇక వాడే ఇప్పుడు తాటిపరం పట్టిర్రు, ఇక తర్వాత అడుగుదామని అనుకుంటారు.
ఉమ్.
కానీ ఇవ్వరికైతే అడగలేదు సారు, అడుగుతారట తాటిపరం.
ఉహు. ఇప్పుడు కేటీఆర్ సార్ని ఏం అడగాలనుకుంటున్నావు ఇప్పుడు కొడుకు విషయంలో? తీసుకొచ్చే అప్ప చెప్పిండు కదా, ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు వాళ్ళు బతకనీకి ఏం చేయమంటున్నావు నీ కొడుకు?
ఇక అప్పచెప్పిండు.
ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ ఏం చేయాలి?
ఇక ఆ దేవుడు ఆయననే దేవుడు మాకు ఏమన్నా సాయం చేస్తే సార్కి ఇల్లు ఉన్నది, ఇక రెండు లక్షల బాకీ ఉన్నది సారు.
ఉమ్. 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 ఉమ్.
ఇక దేవుడే ఆయననే మాకు దేవుడు. ఇప్పుడు ఆయన ఏమన్నా సాయం చేస్తే చేస్తాడు.
ఉమ్మ్. బిడ్డ ఏమైనా చదువుకుందా?
చదువుకోలేదు సారు, గానం మంచిగా లేక.
ఉమ్. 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 నువ్వేమవుతావు బాబు హనుమంతుకి ఏమవుతావు నువ్వు?
అన్నాను సార్.
సో సో నడిపన్నావు. ఎట్లా అనిపిస్తుంది ఇన్ని రోజులకు మీ తమ్ముడు వచ్చిండు కదా? నన్ను అన్- ఆ.
సార్ నాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
ఆ. ఉమ్. ఉమ్.
ఏం చెప్పాలి సార్,
ఏడొద్దు అవి. ఇప్పుడు ఇన్ని రోజులకు వచ్చిండు సంతోషపడాలి. ఉమ్.
అక్కనే చనిపోతాడు అనుకున్నాను.
ఉమ్.
వాళ్ళకు మస్తు కష్టపడ్డా నేను,
ఉమ్. నాని ఏడవకరా. ఉమ్.
మస్తు కష్టపడ్డా. ఇద్దరు తమ్ముళ్ళు వేరు, డాడీ వేరు, బిడ్డ అట్లా అయిపో, భార్య అట్లా అయిపోయింది, నేను ఇట్లా అయిపో. వాని గురించి మస్తు దాంట్లో అయినా సార్.
ఉమ్. భగవంతుడు ఇన్ని రోజుల కన్నా వచ్చిండు కదా, ఇక సంతోషపడాలి. ఇక కర్మ అది ఏం చేస్తాం మనం, అది ఏ జన్మలు రాసి పెట్టుకుందో ఇక మనం.
Jail పోతే జైల్లో కూడా కలవని లేదు సార్.
మీరు మీరు కూడా దుబాయ్కి పోయొచ్చినావా?
అరబీ మహారాజు నేను కూడా అక్కడనే ఉన్నా సార్.
అప్పుడు ఉన్నావు కలవడానికి.
అప్పుడు వీళ్ళ జైల్లో పడ్డప్పుడు వాళ్ళని వాళ్ళ కొరకు మీరు అనురాధ మేడం
మమ్మీ ఏ మన ఏం పేరు నాని ఊరుకో, వచ్చిండు కదా డాడీ వచ్చిండు కదా, ఏం కాదు, మంచి అంత భగవంతుడు అంత మంచిగా చూస్తాడు, నీ ఆరోగ్యం కూడా మంచిగా అవుతుంది, ఏం కాదు.
నమ్మా
ఇప్పుడు హ్యాపీగా డాడీ వచ్చిండు కదరా ఇన్ని రోజులకు. చిన్నప్పుడు నువ్వు నువ్వు ఏ వయసులో ఉన్నప్పుడు పోయిండు hanmanthu?
రెండు నెలలు సార్.
రెండు నెలల వయసు, రెండు నెలలు గుడ్డు పసిగుడ్డు.
పది
అది అది నరకం అది.
ఎవరు రాకుండా అయిపోయింది. ఒక గుంటెడు జాగా లేదు మాకు సార్. బండ కొట్టుకుంటేనే బతుకుడు, కూలిపోతేనే బతుకుడు, మాకు ఏం లేదు సార్. మా అక్కడ ఏం సార్, గుంట జాగా కూడా లేదు, ఏం లేదు
భూమి జాగా ఏం లేదు.
నైట్ అయితే పండ్ల
సార్. దయ వల్ల, మీ దయ వల్ల, అనురాధ మేడం దయ వల్ల మొత్తం మీ
మొత్తం మొత్తం ఈ కేసులో చాలామంది ధన్యవాదాలు సార్ కేటీఆర్ సార్. మేమంటే మా జిల్లా తరపున అందరూ హండ్రెడ్ పర్సెంట్ మీకు కృతజ్ఞతలు చెప్పాలి.
కేటీఆర్ సార్ और మీరు
ఇప్పుడు జగిత్యాల జిల్లా వీళ్ళది, మల్యాల మండలం మానాల, peddur తో పెద్ద Sircilla జిల్లా వాసులతో పాటు జగిత్యాల వాళ్ళు కూడా ఈయన పడ్డాడు.
మీరే సార్ మన జిల్లా తరపున, మీ తరపున కేటీఆర్
ఇంకొకరు చందుర్తి మండలం నాంపల్లి వెంకట విడుదల కావాల్సి ఉంది. కానీ వీళ్ళ ఆవేదన చూడండి, పద్దెనిమిది సంవత్సరాల తర్వాత వచ్చి వీళ్ళ కుటుంబ సభ్యులు కలుసుకోవడం, బిడ్డ రెండు రెండు నెలల పసిగుడ్డ అప్పుడు గల్ఫ్ కల నానబోతే మళ్ళీ ఇప్పుడు ఇంత పెద్దగా అయిందంటే పద్దెనిమిది సంవత్సరాల అనంతరం వాళ్ళ బిడ్డను కలుసుకునే కుటుంబ సభ్యులను కలుసుకునే పరిస్థితి.
నాంపల్లి
ఇటువంటి దుర్భరమైన జీవితాలు, గల్ఫ్ జీవితాలు ఎవరికి రావద్దని కోరు కోరుకోవాలి.
కోరుకుంటున్నాం మేము కూడా సార్.
ఇప్పుడు నువ్వైతే అన్నీ మర్చిపో, పాత కొత్త జీవితాన్ని ప్రారంభించి హనుమంతన్న నువ్వు గతం గత
అవును సార్, కరెక్ట్ సార్.
మీరు నీ లైఫ్ ఎట్లా ఎట్లా ప్రారంభించబోతున్నావు ఇప్పుడు? అంటే ఇన్నేళ్ళు నువ్వు జైల్లో నీ సగం జీవితం అయిపోయింది కదా, నువ్వు ఎట్లా మళ్ళీ ఎట్లా ఏం పని చే చేస్తావు, మళ్ళీ భవిష్యత్తులో ఎట్లా ఉండబోతున్నావు, నీ కుటుంబ సభ్యుని ఎట్లా చదువుకోబోతున్నావు?
అవును సార్. నా కుటుంబం సభ్యుల్ని సాధించినందుకు నాకు ఏదైనా ఒకటి సాయం చేయవలసి ఉంటుంది సార్. మనకు కేటీఆర్ సారు మా జీవితాల్ని రక్షించి తీసుకొచ్చిండు మన గడ్డ మీదకి. మళ్ళా సత్యదానికి కూడా మనకు సారు మనకు సాయం చేస్తాడు తప్పకుండా, గ్యారంటీ నాకు నమ్మకం ఉన్నది సార్ మీద. సార్కు thanks, బాగా thanks అని చెప్తా నేను. సార్ వల్లనే నేను నా జీవితం ఈరోజు మన తెలంగాణ గడ్డ మీద నేను తెలంగాణ గడ్డ చూసిన నేను. సార్ గిన లేకపోతే మీరు లేకపోతే గల్ఫ్ దేశాలు పోయే మన మన గల్ఫ్ దేశాలు పోయే వాళ్ళకు మాత్రం ఈ నా అలాంటి పరిస్థితి మాత్రం ఇంకా ఎవరికి రాకూడదని నేను మన తెలంగాణ ప్రజలకు కానీ మన తెలుగు భాష వాళ్ళకు కానీ మొత్తం మందికి చెప్తున్నా.
ఇప్పుడు గల్ఫ్ పోయేటోళ్ళకి ఏం చెప్పదలుచుకున్నావు? గల్ఫ్ ఇప్పుడు చాలా మంది తెలియ తెలిసి తెలియకపోతుర్రు అక్కడ కేసు కేసు
ఇలాంటి పరిస్థితి నాలాంటి పరిస్థితి ఎవరికి మన తెలుగు వాళ్ళకు ఇక ముందు రావద్దు అని నేను చెప్తున్నా. మనకు మన తెలుగు వాళ్ళకు అంతా
ఇప్పుడు తెలంగాణ మనోళ్ళు గల్ఫ్ వాళ్ళు ఆడ తెలిసి తెలియక చిన్న చిన్న గొడవలు పెట్టుకుంటుర్రు, జైల్లో పడుతుర్రు.
మన
ఇప్పుడు ఇంత దూరంకి మనం కష్టపడి అప్పులు చేసి పోయినాక అక్కడ ఇటువంటి జరుగుతున్నాయి కదా, దీని మీద అసలు నీ స్పందన ఏంది అసలు ఎట్లా?
దీనివల్ల సారు దీ దీన్ని మనం అక్కడ రెస్పాన్సిబుల్ అంటే మనకు దీన్ని బాగా అక్కడ ఇది చేసే చేయని వాళ్ళు ఉన్నారు దీంట్లో సారు, చేసే వాళ్ళు ఉన్నారు సారు. చేసిన వాళ్ళు దొరికి ఆయనతోటి తాగేతందుకు కానీ తినేతందుకు పోతే వాళ్ళు చేయని వాళ్ళు కూడా పట్టేసి అక్కడ లోపల జైల్లో వేస్తున్నారు సారు. వాళ్ళు జైల్లో కూడా చేసినావా చేయలేదా రెండే ముచ్చట్లు అడుగుతారు వాళ్ళు సార్. అక్కడ ఏం ఇక రెండు మూడో ముచ్చట్లు లేదు అక్కడ, రెండే ముచ్చట్లు అడుగుతారు, నువ్వు చేసినావా చేయలేదా, వేరే మళ్ళీ ఇంకో కోర్టు డేట్ ఇస్తారు.
ఏం అడగరు, ఏం విచారణ జరగదు.
అట్నే రెండు మూడు కోర్టులు జే మనకు డేట్ ఇచ్చేసి వాళ్ళు ఏం చేస్తారు అంటే పదిహేను సంవత్సరాల, ఇరవై సంవత్సరాల, ఇరవై సంవత్సరాల వాళ్ళు ఇట్లనే సెంటెన్స్ ఇస్తూ ఉంటారు. ఇలాంటి పరిస్థితుల ఎట్టి పరిస్థితుల ఎవరితోటే కానీ పాకిస్తాన్ వాళ్ళతోటి మాత్రం ఎప్పుడే కానీ మన తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళు పని చేయకూడదు అని ఇది నా కోరిక.
జాగ్రత్తగా. చూడండి, అంటే గల్ఫ్లో చిన్న చిన్న తప్పులు చేసినా కూడా గల్ఫ్ చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి మిత్రులారా. మీరు గల్ఫ్ పోయిన మిత్రులు కూడా ఈ మద్యం తాగో లేకపోతే సరే తాగవద్దంటే ఎవరు కానీ ఏదో జుమ్మకో దానికో దీన్ని తీసుకొచ్చి చిన్న చిన్న దానికి చిన్న రక్తం వచ్చేటట్టు కొట్టినా కూడా అటెంప్ట్ మర్డర్ కింద ఒక పదిహేను ఎనిమిది ఏళ్ళు మినిమం jail శిక్ష పడుతుంది hanmanthu చెప్తుండు.
కొట్టుకోకూడదు.
అంటే మన పిల్లం పిల్లల్ని మన కుటుంబాలను వదిలిపెట్టి పోయి మనం ఇటువంటి కేసులలో ఇరుక్కుంటే మాత్రం చాలా ఇబ్బందికరమైన విషయం.
అవును, కరెక్ట్ సార్.
హన్ hanmanthu గారు, ఇప్పుడు లాస్ట్ తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు సార్ కేటీఆర్ సార్ ఉన్నప్పుడు నీకు మీకు మీ కుటుంబాన్ని న్యాయం చేసిండు, సేవ చేసిండు కదా. ఇప్పుడు ఇంకెంతమంది ఇట్లా గల్ఫ్ జైళ్ళలో ఉన్నారు?
అవును సార్.
ఇప్పుడు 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 కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వాలు ఏం చేయాలి అసలు గల్ఫ్లో ఉన్న వాళ్ళకు?
గల్ఫ్లో ఉన్న వాళ్ళని వాళ్ళ జైల్లో ఉన్నారు సార్. ఇంకా ముగ్గురు మన తెలంగాణ వాళ్ళు, నిజామాబాద్ డిస్టిక్ వాళ్ళు రెండు ఇద్దరు ఉన్నారు.
మొత్తం మీకు తెలిసి
నిజామాబాద్ డిస్టిక్ వాళ్ళు నిజామాబాద్ డిస్టిక్ వాళ్ళు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు అక్కడ వాళ్ళు, మా తెలుగు వాళ్ళు. ఇదే సేమ్ మాదే సిచ్యువేషన్ సార్ అక్కడ.
వాళ్ళు ఎన్ని ఏళ్ళు జైలు ఉండబట్టి వాళ్ళది కూడా.
వాళ్ళు ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది సార్, వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా చిన్న ఆయన చిన్న పిల్లవాడు ఉన్నాడు, ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉంటుంది, ఆయన పేరు శ్రీనివాసు, ఆయన కూడా అక్కడనే ఉన్నాడు. మేము అంతా ఒక దాంట్లో ఉంటాం అక్కడ. ఆయన కూడా మాకు వచ్చేటప్పుడు కూడా చెప్పేసిండు, ఇరవై ఐదులో ఆయన వస్తాడు, ఆయన డేట్ ఉన్నది. కానీ ఇంకో ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళు, వాళ్ళకు డేట్ లేదు సార్. ఇట్లనే కేటీఆర్ ద్వారానే కేటీఆర్ సార్ చేసినట్టుగానే వాళ్ళకి ఏదైనా సాయం చేస్తే వాళ్ళు బయట పడే ప్రయత్నం ఉంటుంది. అగరు మన కేటీఆర్ చేసినట్టు చేయకపోతే వాళ్ళు రాలేరు.
ఇప్పుడు ఏదో ఇప్పుడు ఇక్కడ కేటీఆర్ ఉన్నప్పటికీ మీకు స్పెషల్గా ఒక మీకు క్షమాభిక్ష వచ్చింది. ఇప్పుడు అందరి విషయంలో సాధ్యమయ్యే పరిస్థితి కాదు. ఇప్పుడు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇటువంటి గల్ఫ్ బాధితుల పక్షాన నేను కూడా వేడుకుంటున్నా సార్.
అవును.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ గల్ఫ్ బా సమస్యల మీద స్పందించాలి. ఎందుకంటే ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, వాళ్ళు చేసిరా చేయలేదా పక్కన పెట్టేస్తే కొంతమందిని విడిపించిరు వాళ్ళు కూడా కేటీఆర్ గారి కృషితోని. తెలంగాణ ప్రభుత్వం కూడా ఇప్పుడు గల్ఫ్ సమస్యల మీద దృష్టి సారించి ఎన్ఆర్ఐ పాలసీ ఇచ్చి ఈ గల్ఫ్లో అక్రమంగా ఉంటున్న జైల్లో మగ్గుతున్న తెలంగాణ వాసులందరి విడుదల కోసం కేంద్ర ప్రభుత్వంతో కోఆర్డినేషన్ చేసుకొని ఖచ్చితంగా విడ విడుదల చేయాలని నేను నేను కూడా కోరుతూ విజ్ఞప్తి చేస్తాను. లతనా, ఇప్పుడు డాడీ వచ్చినందుకు హ్యాపీగా ఉందా లేదురా? హ్యాపీయా? ఎన్ని రోజులు చూ ఇంతవరకు డాడీని చూడలే కావచ్చు కదా. ఏమనిపిస్తుంది డాడీని చూస్తే ఏమనిపిస్తుంది ఇప్పుడు? ఇన్ని రోజులకు అంటే డాడీ ఏడున్నాడు అనుకున్నావు కదా, ఏమనిపిస్తుంది ఇప్పుడు? ఎవరో లత మాట్లా మాట్లాడుతుంది కదా,
మాట్లాడుతుంది కానీ భయపడుతుంది,
ఏం కాదు.
భయపడుతుంది.
నువ్వు డాడీని ఇట్లా మంచిగా చూసుకో, ఇప్పుడు ఏం కాదు. మమ్మీ ఇట్లా అందరు ఉన్నారు కదా, ఇప్పుడు ఏం కాదు. వెరీ హ్యాపీ కదా, సంతోషమే కదరా. జీవితంలో హ్యాపీ కదా ఇప్పుడైతే డాడీ తరపున హ్యాపీ.
మా డాడీని తీసుకొచ్చినాం, నమస్కారం అనుకుంటా టీవీలో.
ఏ వద్దు, ఏం చెప్తారు? కేటీఆర్ కేటీఆర్ అంకుల్ ఉన్నాడు కదా, ఏం చెప్తావు అంకుల్కి? మీ డాడీని తీసుకొచ్చి మీకు అప్పచెప్పినందుకు ఏం చెప్తావు? చెప్తావా? Okay, very good, thank you, thank you K T R sir. మొత్తానికైతే వెరీ హ్యాపీ. రాజన్న సిరిసిల్ల జిల్లావాసులతో పాటు జగిత్యాల జిల్లావాసులు కూడా మీ చొరవతో మీరు దగ్గర దగ్గర ముప్పై ముప్పై ఐదు లక్షలు ఖర్చు పెట్టి ఇంత ఈ రోజుల్లో లక్ష రెండు లక్షలు సాయం చేయాలంటే ఎవరు చేయరు. ఇండివిజువల్ ఖర్చు పెట్టి తీసుకొచ్చుంటే వెరీ హ్యాపీ సార్. వాళ్ళ కుటుంబాల్లో వెలుగులు వెలుగులు నింపిరు ఈరోజు. వీళ్ళు చూడు ఎంత సంతోషంగా ఉన్నారంటే, పాపం రెండు నెలల పసిగుడ్డప్పుడు ఇప్పుడు ఇరవై ఒక్క సంవత్సరం దగ్గర దగ్గర ఇరవై ఏళ్ళు ఉంటుందా, పద్దెనిమిది సంవత్సరాల దాకా తండ్రి తర్వాత చూసిందంటే thank you Hanumanth అన్న, నువ్వు మంచిగా నువ్వు కూడా మరి మంచిగా ఉండండి, మంచిగా బతుకుర్రి. ఇంకా సరే గల్ఫ్ బాట పట్టు బంద్ చేయరు, ఇక వద్దుగా ఉన్న కాడ ఉన్న దాంట్లో బతుకుర్రి.
చే లేదు లేదు, ఇంకా జీవితం ఇక్కడనే గడుపుడు సార్, ఇంకా వేరే.
మంచి ఇప్పుడన్నా ఫ్యామిలీతో మంచిగా టైం స్పెండ్ చేయండి.